హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa Manu vlogs. ఇది వచ్చేసరికి మా సిస్టర్ వెడ్డింగ్ రోజున ప్రధానం అయితే జరుగుతుంది కదండి ఎవరికైనా సరే. మాకైతే నైట్ మ్యారేజ్ అండి మా సిస్టర్ది. సో మార్నింగ్ అయితే ప్రధానం జరుగుతుంది. అయితే పెళ్లి కొడుకు వాళ్ళైతే కార్ పంపించారు మా ఇంటికి. ఇంకా పెళ్లి కూతురిని తీసుకొని అయితే మండపం దగ్గరికి అయితే వచ్చేసామండి. తర్వాత వచ్చేసరికి పెళ్లి కొడుకు వాళ్ళు కూడా సేమ్ అయితే మళ్ళీ అదే కారులో మండపం దగ్గరికి అయితే వచ్చారు. ఏమేమి తీసుకొచ్చారు ఏంటి అని అంటే, ప్రధానం అంటే ప్రధానం పెట్టి ఉంటుందండి. ఆ ప్రధానం పెట్టి చాకలావిడ తీసుకుని వస్తుంది అనమాట. అలానే వస్తా ఇంకా అరటిగెల కూడా తీసుకుని అయితే వచ్చారు. వచ్చిన తర్వాత పెళ్లి కూతురిని అయితే మండపం పైకి అయితే కూర్చోబెడుతున్నారండి, ఇవి ప్రధానం అనేది స్టార్ట్ చేయడం కోసమని. ఇంకా తనైతే కూర్చోబెట్టేసిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే తీశారు మండపం మీదనే. కొన్ని అన్నీ అయితే లేవండి, ఇది ఒక్కటైతే దొరికింది మా దగ్గర. ఇంకా ఇది ఒక్కటైతే నేను దీంట్లో యాడ్ చేస్తున్నాను. తర్వాత తనని అయితే కూర్చోపెట్టారు. కూర్చోపెట్టి తన ముందునే ప్రధాన పెట్టెనైతే ఓపెన్ చేస్తారండి. దాంట్లో ఏమేమి వేస్తారు ఏంటి అనేది ప్రాసెస్ అనేది నేను తర్వాత చెప్తాను మీకు వివరంగా. ఇక్కడైతే పై పైన చూపిస్తున్నాను, చూసేయండి. వివరంగా అయితే తర్వాత నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఆకులు తమలపాకులు అవన్నీ ఒళ్ళో వేసుకుంటుంది కదండి. ఇదంతా పాతకాలంలో లాగా పద్ధతిలాగా పెట్టేవాళ్ళంటండి. ఏంటంటే దీని అర్థము, అమ్మాయి ఎన్ని తీసుకుంటుంది, ఎక్కువ తీసుకున్నట్లయితే కనుక తనే ఎక్కువ దాచుకోవాలని చెప్పి అనుకుంటుంది, లేదు తక్కువ తీసుకుంటే కనుక ఇంట్లో అందరికీ పెట్టాలని చెప్పి అనుకుంటుంది అయితే అనుకునే వాళ్ళంటండి. అని చెక్ చేయడం కోసం అయితే ఈ విధంగా అయితే పెట్టేవాళ్ళంట ఆచారం అని. అలానే సరదాగా కూడా ఉంటుంది కదా అని ఇలా ఒక 4-5 టైమ్స్ అయితే చేస్తారంట. చేసి తీసుకోమంటారంట. తీసుకున్న తర్వాత కొన్ని వేయమని అంటారు. దాన్ని బట్టి ఆ అమ్మాయి ఎంత ఉంచుకుంటుంది, దాచుకుంటుంది, ఎంత పెట్టిద్ది అనేది తెలిసిద్దంట. అలా ఆచారంలో అయితే చేసేవాళ్ళంటండి. ప్రధాన పెట్టెలో వచ్చేసరికి ఏమో మనము ముత్తైదువులు ఐదుగురు కలిసి అయితే ప్రధాన పెట్టెలో వస్తువు ఒక్కొక్కటి అయితే వేస్తారంటండి. అది వచ్చేసరికి దాంట్లో ఎండు కొబ్బరి, అలానే ఎండు ఖర్జూరాలు, వక్క, పసుపు కొమ్ములు, తమలపాకులు, అలానే జాకెట్ ముక్కలు, చీర, పసుపు కుంకుమ ప్యాకెట్లు, కంది పిలక, మేకప్ కిట్, అలానే అరటిగెల తీసుకొని వస్తారంటండి. ఇవన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఇందాక చూపించాను కదా తమలపాకులు ఆచారం చేశారు కదండి. అవన్నీ అయిపోయిన తర్వాత వాటిని వచ్చిన పెద్దవాళ్ళందరికీ ముత్తైదువులందరికీ కూడా తాంబూలం లాగైతే ఇస్తారంట. ఇంకా అలా అండి మొత్తానికైతే ఇట్లాగా వాళ్ళ ప్రకారంగా అయితే చేస్తారు. ఆ పెట్టె కూడా మా సిస్టర్ వాళ్ళ అత్తయ్య వాళ్ళ అత్తయ్యదంటండి. చాలా ఇయర్స్ నుంచి కూడా ఆవిడదే వాడుతూ ఉంటారంట, నిండు ముత్తైదువు కదా అని చెప్పని, చాలా ఏజ్డ్ అనమాట. అందుకని ఆవిడ పెట్టెనే తీసుకొచ్చి అందరికైతే వాడుతూ ఉంటారు. ఇంకా ఇక్కడికి వచ్చి ఇప్పుడు చూసారు అక్షింతలు వేస్తుంది ఆవిడేనండి, చాకలి ఆవిడ. ఆవిడతోనే మనకి ప్రధాన పెట్టె అనేది బెడ్షీట్లో క్లోజ్ చేపిస్తారు. అట్లానే ప్రధానం జరిగేదానికి ముందు ఓపెన్ కూడా ఆమెతోనే చేపిస్తారంటండి. ఇట్లాగైతే చేస్తారు. దీన్ని తీసుకొని పెళ్లి కూతురు వాళ్ళైతే ఇంటికి వెళ్ళిపోతారు. పెళ్ళి అయిపోయిన తర్వాత మళ్ళీ ఎప్పుడైతే పెళ్లి కూతురిని మనం అత్తవారింటి నుంచి తీసుకురావడానికి యార్నాలు తీసుకొని వెళ్ళి తీసుకొస్తాం కదా, ఆ యార్నాలు పంచడానికి తీసుకెళ్లే రోజు ఈ పెట్టె అయితే తీసుకొని అయితే వెళ్ళాలంటండి. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి మనకి ప్రధానం చీర పెట్టేసి గోల్డ్ తీసుకొచ్చింది అయితే పెట్టేసి ఇంకా ప్రధానం అయితే పూర్తయిపోయిందండి. నచ్చినట్లయితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.